మనము ఈ గణేష్ ఉత్సవాన్ని మనము నిన్న ఏదైతే శక్కర్ నగర్ అండ్ రాకాసిపేట్ నుంచి భీమునిగుట్ట అండ్ రామాలయం నుంచి మనము ఈ గణేష్ శోభాయాత్రను మన సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిన్న ప్రారంభించుకోవడం జరిగింది. అయితే నైట్ అంతా మన పోలీస్ శాఖ వారు, అదేవిధంగా మన మున్సిపల్ శాఖ వారు మరియు మా రెవెన్యూ శాఖ వారు అందరి సహకారంతో నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయిన ఏదైతే శోభాయాత్ర ఉందో ఇప్పుడే మన పసుపువాగు దగ్గర, అదేవిధంగా శక్కర్ నగర్ బావి దగ్గర చాలా ప్రశాంతంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు ఏదైతే లెవెన్త్ డే రోజు మనము బోధనలో నిర్వహించుకునే ఏదైతే శోభాయాత్ర ఉందో దానికి కూడా మన వివిధ మండపాల భక్తులందరూ, అదేవిధంగా సార్వజనిక్ గణేష్ మండలి వారు, అదేవిధంగా వివిధ శాఖ వారి ఆధ్వర్యంలో రేపు కూడా మనము ఈ శోభాయాత్రను నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రశాంతంగా నిర్వహించుకోవడానికి అందరూ మండపాల భక్తులు, అదేవిధంగా సార్వజనిక కమిటీ వారు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము.